గుడ్ ఈవినింగ్ అండి. group one mains ప్రీవియస్ పరిస్థితులను తెలుసుకుంటే మనకు విస్తుగొల్పే నిజాలు తెలుస్తాయి. లాస్ట్ టైం మెయిన్స్లో తెలంగాణకు సంబంధించి ఐదు వేల మంది మాత్రమే ఆల్ పేపర్స్ రాసినటువంటి వాళ్ళు ఉన్నారు తెలంగాణలో. ఇక క్వాలిఫైయింగ్ మార్క్స్ ఫార్టీ పర్సెంటేజ్ అయితే ఏదో ఒక సర్వీస్ రావాలంటే మాత్రం రావాల్సినటువంటి మార్క్స్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉంటే సరిపోతుంది. ఈ క్వాలిఫైయింగ్ మార్క్స్ అంతా కూడా ఆల్ పేపర్స్లో కలిపి ఒకే పే ఒక పేపర్లో కంప్లీట్గా డిస్క్వాలిఫై అయినా కూడా వచ్చే నష్టమేం లేదు. అన్ని పేపర్లో వచ్చినటువంటి మార్క్స్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది చూసుకోవచ్చు. ఇక అంతేకాకుండా బీసీలకైతేనేమో ముప్పై ఐదు శాతం వస్తే సరిపోతుంది, ఎస్సీ ఎస్టీలకైతే ముప్పై శాతం వస్తే సరిపోతుంది ఈ క్వాలిఫైయింగ్ మార్క్స్. ఇక ఇప్పుడున్నటువంటి తెలంగాణ group one సంబంధించి మొత్తం తొమ్మిది వందల మార్కులు అనుకుంటే ఆరు వందల మార్కులు కేవలం ఆ నాలుగు సబ్జెక్టులు మాత్రమే. ఆ నాలుగు సబ్జెక్టులు ఏంటో చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఆరు వందల యాభై ఉన్న ఉన్నప్పటికీ ఆరు వందలు అనుకోండి. Science and technology two hundred, one fifty subject, hundred subject ఉంటే ఫిఫ్టీన్ ఏమో ఇక్కడ ఉంటుంది మన జనరల్ ఎస్ఏలో. తెలంగాణ ఉద్యమ చరిత్ర direct one fifty marks paper ఉంటుంది. మన balaji chirraboina యాప్ ఉంది, దాంట్లో చాలా అర్థవంతమైనటువంటి క్లాసులు మీకు ఒక ముడి సరుకు లాంటిది అన్నట్టు ఆ క్లాసెస్ మీరు చూడండి, డెఫినెట్లీ ఉపయోగకరంగా ఉంటుంది. ఇక బా polity and governance one fifty marks ఉంటుంది, hundred plus fifty marks, fifty marks general ఎస్ఏలో. ఇక ఎకానమీ ఉంటుంది one fifty marks, hundred subject ఉంటే ఫిఫ్టీ మార్క్స్ ఇక్కడ ఏదైతే ఉన్నదో జనరల్ ఎస్ఏ దాంట్లో వస్తుంది. ఇక్కడ చివరిలో ఉన్నటువంటి ఫిఫ్టీ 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 ఇదే కాకుండా మరొక ఆరు చా మరొక మూడు చాయిస్లు కూడా ఉంటాయి జనరల్ ఎస్ఏలో. ఇది నాలుగు సబ్జెక్టులే కేవలం ఆరు వందల మార్కులు. ఇప్పుడు మనం ఏమన్నాం సార్, ఫిఫ్టీ శాతం స్కోర్ అని అంటే మరి తొమ్మిది వందలకు నాలుగు వందల యాభై వస్తే సరిపోతుంది కదా. మరి కేవలం ఇక్కడే ఆరు వందల మార్కులు ఉంది, ఇవి గట్టిగా కొట్టేసి మిగతాయి పై పైగా చూసుకున్నా సరిపోతుంది. ఇక సిలబస్ విషయాలను పరిశీలిస్తే స్పెసిఫిక్గా గ్రూప్ టూలో అయితేనేమో జనరల్ స్టడీస్ పేపర్ ఉంటుంది, గ్రూప్ వన్లో అయితే జనరల్ ఎస్ఏ పేపర్ ఉంటుంది ఫస్ట్ పేపర్గా. సో ఇక్కడ మూడు యాభై మార్కులకు మూడు క్వశ్చన్లు రాయాల్సి అవసరం ఉంటుంది. Fifty into three one fifty marks paper అవుతుంది. ఇక్కడ సెకండ్లో గ్రూప్ టూలో ఉన్నటువంటి హిస్టరీ, పాలిటీ అండ్ సోషియాలజీ ఏదైతే ఉందో, పాలిటీ సోషియాలజీకి ఏమో గవర్నెన్స్ని కలిపి థర్డ్ పేపర్ చేసిర్రు. హిస్టరీకి ఇందులో ఇండియన్ హిస్టరీ ఉంటుంది, టిఎస్ హిస్టరీ ఉంటుంది. దీనికి ఇండియన్ జాగ్రఫీ, తెలంగాణ జాగ్రఫీ కలిపేమో దీన్ని సెకండ్ పేపర్ చేసిర్రు గ్రూప్ వన్లో. సో ఇలా ఇది సెకండ్ పేపర్లో గ్రూప్ వన్లో ఇది సెకండ్ పేపర్ అయింది. పాలిటీ సోషియాలజీ దానికి జియోగ్రఫీ కలపడం వల్ల ఇది థర్డ్ పేపర్ అయింది గ్రూప్ వన్లో. ఇక గ్రూప్ వన్లో ఫోర్త్ గ్రూప్ టూలో ఉన్నటువంటి థర్డ్ పేపర్ ఏమో గ్రూప్ వన్లో ఫోర్త్ పేపర్ అయింది. ఇక ఫిఫ్త్ పేపర్ ఏమో science and technology plus data interpretation దానికి యాడ్ చేసి దాన్ని ఒక పేపర్ చేసిరు. ఇక్కడ గ్రూప్ టూలో ఉన్నటువంటి ఫోర్త్ పేపర్ గ్రూప్ వన్లో సిక్స్త్ పేపర్ అయింది. జస్ట్ డిఫరెన్స్ ఇక్కడ హిస్టరీకి జియోగ్రఫీ, పాలిటీ అండ్ సోషియాలజీకి ఇక్కడ ఉన్నటువంటి గవర్నెన్స్ ఇది కలిపి సైన్స్ అండ్ టెక్నాలజీని చేర్చడం వల్ల మరొక group one మాదిరిగా కనిపిస్తుంది. ఇదంతా కూడా short cut syllabus, short cut methods. గతంలో సక్సెస్ ఎలా వచ్చింది మీకు చెప్పే ప్రయత్నం చేసినాం. ఇది మా do or die channel సంబంధించిన సమాచారం. మరొక వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. ఇంకా మీరు balaji chirraboina యాప్ డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. తెలంగాణ ఉద్యమ చరిత్ర group one group two కోసం వన్ ఫిఫ్టీకి వన్ థర్టీ ప్లస్ వచ్చే విధంగా క్లాసెస్ చెప్పబడ్డాయి. డెఫినెట్లీ ఉపయోగపడుతుంది. మీ సక్సెస్లో మా పాత్ర ఖచ్చితంగా రిఫ్లెక్ట్ అవుతుంది. Thank you, thank you so much.